ముందుగా పసుపు వేద్దాము.
పసుపు.
ఈ పసుపు ఏదైతే ఉన్నదో ఈ పసుపు మనం అంటే తగినంత వేసుకోవచ్చు, కానీ కొంచెం ఏంటంటే ఉప్పు ఆవకాయలో పసుపు మనకు అవపడాలి కాబట్టి కొంచెం మంచిగానే వేసుకుంటాం, తగినంత వేసుకుందాము.
ఓకే.
దాంట్లో క్యుర్క్యుమిన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి. ఈ క్యుర్క్యుమిన్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో మనకి క్యాన్సర్ నిరోధకంగా పనిచేస్తాయి, తర్వాత రోగ నిరోధక శక్తిని పెంచుతాయి.
క్యాన్సర్. అయినా మన తెలుగు వంటలు ఏ వంటలు చేసినా కానీ పసుపు లేని వంటే లేదు.
అవునండి, అవును. చక్కగా ఆ విధంగా ఏందని చెప్పేసి అంటే ముందస్తుగా మనకి రోగ నిరోధక శక్తిని పెంచి మన క్యాన్సర్ని కాపాడేటువంటి మొదటి ఆయుర్వేద ఔషధమైనటువంటి పసుపును వేసాం.
ఓకే. పసుపుని అట్లా పట్టించాలా ముక్కలకి?
వీలైనంత వరకు. అయితే ఏందని చెప్పేసి అంటే నూనె వేయం కాబట్టి మనం ఏందని చెప్పేసి అంటే అట్లా అన్నిటికి కలపాలి వీలైనంత వరకు.
మరి పసుపు అంతగా వేసాం కదండి, బాగా పట్టిస్తున్నాం కదా, పసుపు స్మెల్ ఏం రాదా?
అవును, రాదు రాదు రాదు, చక్కగా ఉంటుంది. అయితే ఏందని చెప్పేసి అంటే మళ్ళీ ఫస్ట్ ఆవపిండి వేసుకుందాము. ఆవపిండి అంటే ఆవపిండి ఏందని చెప్పేసి అంటే ఒకటిని కానీ ఒకటి బావు కానీ వేసుకోవచ్చు.
ఇప్పుడు 3 తీసుకున్నాం కదా, 3 గిన్నెలు తీసుకున్నాము ముక్కాయలు.
అవునండి, 3 గిన్నెలకి
ఇప్పుడు ఇది ఎంత తీసుకోవాలి ఆవు పిండి?
ఒకటి.
1. అంటే వాళ్ళ టేస్ట్ని బట్టి ఉంటుందా, లేకపోతే పక్కా ఒకటి తీసుకోవాలా, తగ్గించడం పెంచడం అట్లా ఉంటుందా?
అట్లేం లేదండి. ఆవపిండి ఏదైతే ఉన్నదో టేస్ట్ కోసమే. కొంతమంది కావాలంటే ఆవ వాసన ఎక్కువ రావాలి అని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా 1.5 కూడా వేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి ఏందని చెప్పేసి మనం ఏందని చెప్పేసి అంటే అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ఒకటి వేసుకుందాం.
ఇప్పుడు ఆవు పిండి అంటే కొంచెం ఆ వగర తెలుస్తుంది అంటారు కదా, అంటే కారంతో అయితే అది సెట్ అయిపోతుంది, కానీ ఇట్లా కారం లేదు కదా, మరి ఆ వగర ఏం తెలీదా?
లేదు, వగరు రాదు. అదే ఆ వగరు రాకుండా ఉండటం కోసమే ఉద్దేశంతో ఏందని చెప్పేసి అంటే ఏ రోజు మనము అదే ఆ రోజే మనము గ్రైండ్ చేసుకోవాలి.
ఓకే.
ఆ రోజు పెట్టేసుకుని గ్రైండ్ చేసుకుంటే కనుక వగరు రాదు.
సో 3 కప్పుల అంటే 3 గిన్నెల మామిడికాయలకి ఒక గిన్నె ఆవు పిండి, అది కరెక్ట్ కొలత.
ఆవపిండి ఈ రూపు చూడండి, ఆవపిండి ఒక గిన్నె వేస్తున్నాం.
ఓకే.